Welcome to my channel. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పెరుగుతో చికెన్ కర్రీ. ఇది మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ చికెన్ తీసుకుని మీకు టేస్ట్కి సరిపడేలాగా కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని మొత్తం చికెన్కి పట్టేలాగా మంచిగా ఒక్కొక్క పీస్కు మంచిగా పట్టేలాగా అంతా మిక్స్ అయితే చేసుకోవాలి. చూడండి, అంత చికెన్ అనేది మంచిగా అంతా పట్టిన తర్వాత మనము ఒక చిన్న బౌల్లో అయితే పెరుగు తీసుకొని అదంతా చికెన్లో అయితే వేసుకొని మొత్తం పెరుగు మంచిగా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. లేకపోతే మనకి కొంచెం స్మెల్ అనేది వస్తుంటుంది చికెను. కాకపోతే మనము మంచిగా ఏమంటారు కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత మనము వండుకున్న తర్వాత చపాతీలోకి కూడా మంచిగా అనిపిస్తుంది, స్మెల్ అనేది ఉండదు. చూడండి, ఇంకా మనం కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ ఎక్కువనే ఉండాలి. 2 స్పూన్స్ అయితే నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది కదా ఆయిల్ ఎక్కువ వేస్తే. కానీ హెల్త్ పరంగా అయితే తక్కువే తినాలి, కానీ నాన్ వెజ్ కదా కొంచెం టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి నేను ఎక్కువ వేసాను. ఒక 2 లేదా 3 ఆనియన్స్ వేసుకొని అవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి ఇంకా కర్రీ లీవ్స్ వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనమైతే చూడండి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై అయితే మనకి ఎప్పుడైనా కానీ గ్రేవీ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం పెరిగేసినాం కాబట్టి దీంట్లోకి అయితే టమాటా అవసరం లేదు. ఇంకా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని ఫస్ట్ మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ కడాయిలో చికెన్ అనేది వేసుకొని ఆనియన్స్ ఇవన్నీ మంచిగా ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా రొటీన్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మనకి మంచిగా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ అట్లా సిమ్లో పెట్టుకుంటే మనకి చికెన్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఇంకా టేస్ట్ కూడా కారం, ఉప్పు ఇవన్నీ హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టినాం కాబట్టి మనకి చికెన్ అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి స్మెల్ అనేది కూడా ఉండదు. చూడండి, ఒక కొద్దిసేపు ఒక 10 మినిట్స్ అలా చూడండి ఇట్లా వాటర్ వస్తున్నాయి కదా, అది బాగా దగ్గరకు అయిన తర్వాత మనమైతే ఆల్రెడీ అన్నీ వేసుకున్నాం కదా, ఇంకా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఇంకా హోమ్ మేడ్ మసాలా. ఈ వీడియో షార్ట్ వీడియో అయితే మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. నేనైతే మ్యాక్సిమము హోమ్ మేడే యూజ్ చేస్తాను. చూడండి ఒకసారి నా ఛానల్కి వెళ్ళి. ఇప్పుడైతే ఇంకా బాగా ఉడుకుతుంది కదా చికెన్. ఉడికేటప్పుడు మనము సాల్ట్ చూసుకొని ఇంకా మసాలా ఇంకా ధనియా పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకొని లాస్ట్లో అయితే మనము ఒకసారి అంతా కలుపుకొని ఒక చూడండి ఎంత బాగా కుక్ అయిందో. చికెన్ అనేది చాలా బాగుంటుంది పెరుగుతోనే. మనం బిర్యానీస్లో కూడా పెరుగేస్తుంటాం. చూడండి చాలా బాగా ఉడికిపోయింది. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకొని ఒకసారి అయితే అంతా కలుపుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కనుక ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి రెసిపీ అనేది ఎలా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, బాయ్. చూడండి ఎంత బాగుందో. Please subscribe my channel. Okay, bye friends.